పిన్నెల్లికి ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. వైద్య పరీక్షల అనంతరం ఎస్పీ ఆఫీస్కు తరలించారు. ఏ క్షణమైనా పిన్నెల్లిని కోర్టులో హాజరుపరిచే ఛాన్స్ ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై నాలుగు కేసులు నమోదయ్యాయి. మే పదమూడున జరిగిన ఎన్నికల్లో ఈవీఎంను ధ్వంసం చేసిన పిన్నెల్లిపై కేసు నమోదైంది. మరోవైపు ఎన్నికల తర్వాత అల్లర్లలోనూ పిన్నెల్లిపై ఆరోపణలున్నాయి. పోలింగ్ మరుసటి రోజు చోటు చేసుకున్న హింసాత్మక సంఘటనలకు సంబంధించి మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై మొత్తం పద్నాలుగు కేసులు నమోదయ్యాయి. ఇందులో మూడు హత్యాయత్నం కేసులున్నాయి. టీడీపీ ఏజెంట్పై దాడి ఘటనలో పిన్నెల్లిపై హత్యాయత్నం కేసు నమోదైంది. కారంపూడిలో దాడి కేసులో సీఐ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పిన్నెల్లి బ్రదర్స్ పై మరో కేసు నమోదైంది. ఇవి కాకుండా ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలో మరో కేసు నమోదైంది. మొత్తం నాలుగు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో నిందితుడిగా ఉన్న పిన్నెల్లి సోదరుడు వెంకట్రామరెడ్డి అప్పటి నుంచి పరారీలో ఉన్నారు. మొత్తానికి పిన్నెల్లిని ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు పూర్తి చేశారు. వైద్య పరీక్షల అనంతరం ఎస్పీ ఆఫీస్కు తరలించారు. ఏ క్షణమైనా పిన్నెల్లిని కోర్టులో హాజరుపరిచే ఛాన్స్ ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై నాలుగు కేసులు నమోదు చేశారు పోలీసులు. మే పదమూడున జరిగిన ఎన్నికల్లో ఈవీఎంను ధ్వంసం చేసిన ఒక కేసు, ఎన్నికల తర్వాత అల్లర్లలోనూ పిన్నెల్లిపై మిగతా మూడు కేసుల్లో ఆరోపణలున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, కోర్టులో ఎప్పుడు హాజరుపరిచే ఛాన్స్ ఉంది పిన్నెల్లిని? ఆ కోర్టు ప్రొసీడింగ్స్ తర్వాత ఏంటి, ఏం చేయబోతున్నారు?
ప్రస్తుతం నర్సరావుపేటలోని ఏదైతే ఎస్పీ కార్యాలయంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు. కొద్దిసేపటి క్రితం పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వైద్య పరీక్షలు పూర్తి చేశారు. పూర్తి చేసిన అనంతరం డిన్నర్ కోసం అని చెప్పి ఎస్పీ కార్యాలయం తీసుకొచ్చారు. ఇక్కడ కొంత ఫార్మాలిటీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడే కాన్వాయ్ ఎస్పీ కార్యాలయం నుంచి బయలుదేరుతుంది. ఇక్కడ నుంచి మాచర్ల మనం ప్రస్తుతం విజువల్స్లో చూడొచ్చు. ఇది ఎస్పీ కార్యాలయం డోర్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు. కాన్వాయ్ బయలుదేరుతుంది. కాన్వాయ్ వస్తున్న విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడి నుంచి మాచర్లకి ఈ కాన్వాయ్ వెళ్తుంది. మాచర్లో జడ్జి ముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఉంచుతున్నారు. జడ్జి తర్వాత రిమాండ్ విధించినట్లయితే రిమాండ్ తర్వాత అక్కడి నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చే అవకాశం ఉంది. అక్కడి నుంచి ఏ రిమాండ్ విధించిన తర్వాత ఏ జైలుకి తీసుకువెళ్ళాలనేది కూడా నిర్ణయించే అవకాశం ఉంది. ప్రధానంగా మొదటగా అయితే మాత్రం ఇప్పుడు మనం కాన్వాయ్ బయలుదేరింది. కాన్వాయ్లో చూస్తూ ఉన్నాం. దాదాపు భారీ కాన్వాయ్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇక్కడి నుంచి తరలిస్తున్న విజువల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే కార్ క్రాస్ అయింది. దాదాపుగా ఏడు వాహనాలు, కాన్వాయ్ వాహనాలని భారీ ఎత్తున కూడా ఇక్కడి నుంచి ఎస్పీ కార్యాలయం నుంచి బయలుదేరి మాచర్ల వైపు అయితే వెళ్తున్నాయి. మాచర్ల జడ్జి ముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అయితే ప్రవేశపెట్టనున్నారు. ఆ తర్వాత రిమాండ్ విధించినట్లయితే అక్కడి నుంచి తిరిగి మాచర్లో సబ్ జైలు ఉంది, అలాగే గురిజాల్లో కూడా ఉంది. ఈ రెండు జైళ్ళ లేకపోతే నర్సరావుపేటలోని జైలుకు తీసుకొస్తారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే రిమాండ్ ప్రధానంగా నాలుగు కేసులు ఉన్నాయి. నాలుగు కేసుల్లో అరెస్ట్ చేశామని కూడా చెప్పారు. ఇందులో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అయిన త్రీ not seven లాంటి అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా ఉన్నాయి కాబట్టి బెయిల్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ అంటున్నారు. ఎందుకంటే మధ్యంతర బెయిల్ పిటిషన్ ఇప్పుడే హైకోర్టు కూడా ఈ రోజు మధ్యాహ్నం కొట్టివేసిన నేపథ్యంలో తిరిగి బెయిల్ వచ్చే అవకాశాలు చాలా తక్కువే అని అంటున్నారు. ఎందుకంటే కేసు గ్రావిటీ కావచ్చు, లేదా పెట్టిన సెక్షన్స్ కూడా అటెంప్ట్ మర్డర్ సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి బెయిల్ వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నారు.
ఎస్.
అయితే జడ్జి తర్వాత రిమాండ్ విధిస్తే రిమాండ్లో ఎక్కడికి తీసుకొస్తారు అనేది అప్పుడు తెలిసే అవకాశం ఉంది.